విజయనగరం జిల్లా కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీయుల సంక్షేమానికి విడుదల చేసిన మూడు వేల కోట్ల నిధులను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించిందని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు గుడిసె దేవానంద్ ఆరోపించారు. విజయనగరం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఎస్సీ మోర్చా సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ ఎస్సీల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎస్సీల సంక్షేమం పూర్తిగా విస్మరించారని, నాలుగున్నరేళ్లుగా ఎస్సీలకు ఏం చేశారని ప్రశ్నించారు. ఎస్సీ కులానికి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు జగన్మోహన్ రెడ్డికి భజన చేశారే గానీ ఎస్సీల సమస్యల కోసం పోరాడలేదని మండిపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మాదిగ మహాసభను నిర్వహిస్తున్నామని, తద్వారా మాదిగల ఐక్యతను చాటుతామన్నారు. ఈ సభలో బీజేపీ కేంద్ర నాయకులు, రాష్ట్ర నాయకులు పాల్గొంటారని తెలిపారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షులు ఎన్ ఈశ్వరరావు, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు అప్పలరాజు, పార్టీ నాయకులు కుసుమంచి సుబ్బారావు, ఇమంది సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
సమావేశానికి చేసిన మీడియా మిత్రులకి, పత్రికా సోదరులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తే ఎస్సీ కులానికి చెందిన మొత్తం ప్రజలందరి మీద కూడా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో అది దారుణంగా కక్షగట్టి పనిచేస్తుందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి నాలుగున్నర సంవత్సరాల పైమాట ఇంకో రెండు మూడు నెలల్లో ఎన్నికలు దగ్గర పడుతున్నప్పటికీ కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వచ్చిన నిధులన్నీ స్వాహా చేసి ఎస్సీకి తీవ్ర అన్యాయం చేసిన ఘనుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ఎస్సీలని, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీస్ని ఇంత దారుణంగా నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వం ఇంకొకటి లేదు. కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ వచ్చిన, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నింటినీ కూడా స్వాహా చేసి వాళ్ళకి తీవ్ర అన్యాయం. ఒక్క వారికి ఎటువంటి లోన్ సౌకర్యం లేదు, ఎటువంటి ఆర్థిక చేయూత లేదు, ఒక ఉద్యోగం లేదు, ఏ రకంగా కూడా వాళ్ళకి లేకుండా వాళ్ళకి ఇంకా వాళ్ళ బతుకులు ఇంకా కూడా దారుణంగా మోసం చేస్తున్నారు. దళితులందరూ కూడా చాలా సామాన్యమైన కుటుంబాలు, వాళ్ళ ఆర్థిక వాళ్ళు ఏ రోజు పనిచేస్తే ఆ రోజు కూలి తెచ్చుకొని తిని, లేదా ఎక్కడైనా పనిచేస్తే ఆ జీతంతో బతికే కుటుంబాలు అవన్నీ కూడా అంతంత మాత్రంగా ఉన్న ఆర్థిక పరిస్థితులు ఉన్నటువంటి వ్యవస్థ మీద చంద్ర ఒక జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా అన్యాయం చేయడం చాలా దారుణం, అమానుష్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, దరు దళితులపై జరుగుతున్న దాడులు కానీ, వాళ్ళకి జరుగుతున్న అన్యాయాల కోసం కానీ ఈరోజు మా అన్న దేవానంద గారు రాష్ట్రం నుంచి వచ్చారు. వారు మీకు సవివరంగా వివరాలన్నీ అందజేస్తారు.
ఈరోజు ఎస్సీ మోర్చా మొన్ననే చూసాం, సంవిధాన్ గౌరవ పక్వాడా అనే నేషనల్ పార్టీ ఇచ్చిన కార్యక్రమం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఈరోజు ఏదైతే నవంబర్ పదకొండో తేదీ నరేంద్ర మోడీ గారు మాదిగల విశ్వస్వరూప మీటింగ్లో పాల్గొని మీ ఎంత నేను ఉంటాను, మీరు భయపడద్దండి అని చెప్పి ఏదైతే విశ్లేషణ కులం ఉందో మాదిగ కులానికి భరోసా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు తెలంగాణలో కూడా నమ్మిన సిద్ధాంతం కోసం, ఇచ్చిన మాట కోసం భారతీయ జనతా పార్టీ మా ఎంఆర్పిఎస్ వాళ్ళకి కానీ మాదిగల యొక్క ఆ పోరాటానికి గత కొన్ని సంవత్సరాల నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేయడమే కాక వాళ్ళ యొక్క పోరాటంలో భాగం పంచుకుంటూ బంగారు లక్ష్మణ్ కాటి నుంచి ఈరోజు మోడీ గారి వరకు, మోడీ గారి నుంచి మాలాంటి చిన్న కార్యకర్తల వరకు ఈరోజు ఆ యొక్క మాదిగ సమస్యల మీదే స్పందిస్తూ నిరంతరం పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగానే మోడీ గారు ఇచ్చిన ఏదైతే అభయం ఉందో ఆ అభయాన్ని మేము అందిపుచ్చుకొని ఈరోజు రాజ్యాంగ దినోత్సవం ఇరవై రెండు నవంబర్ ఇరవై రెండు నుండి డిసెంబర్ ఆరు వరకు ఈరోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో దాదాపు అన్ని జిల్లాల్లోన రెండు ఆరు వందల ముప్పై నాలుగు మండలాల్లో బైక్ ర్యాలీలు పెట్టి ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుందో అక్కడి నుండి ఆ స్థానికంగా ఉండే మాదిగపేటలో ఉండే వాడికెళ్ళి అక్కడ మోడీ గారు కటౌట్ పెట్టి అక్కడ మాదిగ మాల రెల్లలు కలిపి మోడీ గారు కటౌట్కి పాలాభిష పాలాభిషేకం చేసి, అదేవిధంగా మోడీ గారు ఇచ్చిన ఇండ్లు కానీ, మోడీ గారు ఇచ్చిన ఫ్రీ బియ్యం కానీ, మోడీ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు వేల కోట్ల విషయాలు అక్కడ వివ వివరించి వాళ్ళ యొక్క దళితుల్ని ఈరోజు ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టిన వైసీపీ నిరంతరం దళితుల్ని వేధిస్తున్న విధానాన్ని ఎండగడుతూ ఓ పక్క బలవంతపు మత మార్పు మత మార్పులకి అవకాశం కల్పించి బర్రెలని, గొర్రెలని, లోన్లని ఇలాంటివన్నీ ఆశ చూపి ఈరోజు ఒక వర్గంని తయారు చేసి ఈరోజు బలవంతపు మత మార్పులు జరుగుతున్న ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో దాన్ని నిత్యం మేము అరికడుతూ, అంతేకాదు ఈరోజు మా యొక్క మాదిగ మాలల యొక్క ఆ రెల్లల యొక్క ఆర్థిక మూలాలు లేకుండా చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ ఎండగడుతుండేది వాస్తవం కాదని చెప్పి మీ మీడియా ద్వారా మేము అడుగుతున్నాం. ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరంలో అనేక కేసులు నా మీద పెట్టారు, నాతో పాటు అప్పలరాజు మీద పెట్టారు, ఇక్కడున్న దళిత నాయకులు మా డొక్క ఆదినారాయణ మీద కానీ మా మీద కానీ అనేక ఆ ఉద్యమాల రూపంగా మేము పోరాటం చేస్తే ఈడీ ఆఫీసుల ఎదుట ధర్నాలు చేశాం. అదేవిధంగా కలెక్టర్ ఆఫీసుల ఎదుట ధర్నాలు చేశాం. ఆఖరికి ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి చేస్తే అక్కడ కూడా తాడేపల్లిలో మా నా మీద కేసులు పెట్టారు, ఏడు కేసులు పెట్టారు. దీనికి ఒకటే మేము అడుగుతున్నాం, National Schedule Caste Finance Corporation నుంచి ప్రతి సంవత్సరం మూడు వందల మూడు వేల కోట్లు ఇస్తుంటే ఆ నిధులన్నీ నువ్వేం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము అడుగుతున్నాం. ఆ నిధులన్నీ అమ్మ అమ్మ ఒడి పేరు మీద నీకు కావాల్సిన కాంట్రాక్టర్లకి ఇతర పనులకి మీరు ఏదైతే మరలిస్తున్నారో మా యొక్క సంక్షేమం కోసం, మా యొక్క జీవితం వెసులుబాటు కోసం, మా యొక్క మాదిగ మాల రెల్లల యొక్క నిరుద్యోగ సమస్య లేకుండా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోతేవి, బ్లాక్ లాగ్ పోస్టులు ఫిలప్ చేయలేకపోతేవి. ఈరోజు ఆ యొక్క దాదాపు ఈ రాష్ట్రంలో పది లక్షల మంది నిరుద్యోగులు రోడ్డు పడినారు. మాదిగ మాల రెల్లలు పిల్లలు ఇంటర్, డిగ్రీ, పీజీ చేసి ఇతర రాష్ట్రాలకు వలసపోతున్నారు. హైదరాబాద్, బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాలకి వలసపోయి అక్కడ సెక్యూరిటీ గార్డులుగానో హోటల్లో పనిచేసే విధానానికి కల్పించినది ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంతేకాదు, ఈరోజు గంజాయి లాస్ట్ పీజీ డిగ్రీ చేసిన పిల్లలు కూడా గంజాయి అమ్ముకునే స్థాయి స్థాయికి కల్పించింది కూడా ఈ గవర్నమెంటే. మరి దీంట్లో నువ్వు మేము అడుగుతున్న సూటిగా, మీరు మా ఆర్థిక వనరులు ఎందుకు పెంచలేకపోయారు? మా నిరుద్యోగ సమస్యను ఎందుకు తీర్చలేకపోయారు? ఈరోజు ఎవరైతే ఇంటర్, డిగ్రీ, పీజీ చేసిన లక్షలాది మంది పిల్లలు ఈరోజు మీరు డైరెక్ట్ కార్పొరేషన్ల ద్వారా, అంటే ఎస్సీ కార్పొరేషన్, వివిధ కార్పొరేషన్ల ద్వారా, బ్యాంకుల ద్వారా, లింకప్ల ద్వారా పెట్టుకొని మీరు ఎందుకు లక్ష నుండి యాభై లక్షల వరకు రుణాలు ఇవ్వలేదు? గతంలో ఆ కేంద్రం నుంచి ఇచ్చిన నిధులు గత ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం మాకెందుకు మా నిధులు, మా యొక్క ఉద్యోగాలు ఎందుకు మీరు నియమించలేకపోయినారు? ఇది మీ చేతకాని తనం కదా. మరి మీరు ఆ రోజేమో పాదయాత్రలో మా బుగ్గలు గిల్లుతురి, మా నెత్తిన చేతులు పెడుతురి, మా భుజాల మీద చేతులు వేస్తురి, మమ్మల్ని మాయ మాటలు చెప్తురి. దాదాపు కోటి ఇరవై లక్షలకు మీరు దళితుల్ని అన్యాయం చేసినది వాస్తవం కాదా? ఈరోజు ఎక్కడైనా ఒక్క లోన్ ఇచ్చిన పాపన పోయారా? మీరేమో వర్గీకరణ మేము చేయకనే మేము చేసేసినట్లుగా మీరు పెద్ద బిల్డప్ ఇచ్చేశారు. వాస్తవంగా మీరు మీరు మేము అడుగుతున్నాం, ఈరోజు మాదిగ కార్పొరేషన్ పెట్టింది మీరే, మాల కార్పొరేషన్ పెట్టింది మీరే, రెడ్ల కార్పొరేషన్ పెట్టింది మీరే. మేము అడగనే వర్గీకరణ చేసేసారు, అయినా సంతోషమే. పోనీ దాంట్లో ఏమైనా ఒక్క రూపాయి వేసారా మీరు? ఒక్క దమ్ముడి వేసిందిలే. ఈరోజు కేవలం నామమాత్రం మాత్రం ఆ కార్పొరేషన్లు పెట్టి మా జీవితాలు నాశనం చేశారు. ఈరోజు డిగ్రీ చేసిన, ఇంటర్ చేసిన, ఆ పీజీ చేసిన పిల్లలు లాస్ట్కి ఎక్కడో బ్రాందీ షాపుల దగ్గరనో, చిన్న చిన్న హోటల్ దగ్గరనో బజ్జీలు, కారం కారం బొరుగులు ఇలాంటివి అమ్ముకొని జీవిస్తున్న స్థితికి కల్పించింది కూడా మీరే. మిమ్మల్ని ప్రశ్నిస్తే కేసులు పెడతారు, మిమ్మల్ని ఎవరైనా మా ఎదిరిస్తే ఇది కేసులు పెడతారు, లేదంటే రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తారు. ఈరోజు ఈ రాష్ట్రంలో నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం దాదాపు దళితుల మీద ఏడు వేల సంఘటనలు జరిగినాయని చెప్పి క్రైమ్ రిపోర్ట్ ఇస్తుంది. ఇవి వాస్తవం కాదా? అందుకనే భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా నిరంతరం మీ ముందుకు వచ్చి ఈరోజు మేము ఏదైతే మాదిగల మహాసభను పెట్టామో, ఆ మాదిగల మహాసభ ద్వారా ఈరోజు ఏదైతే వెనకబడేదా అంటరానితనానికి ఈరోజు ఎక్కడో ఇసిరేసిన ప్రాంతంలో వాళ్ళు జీవిస్తున్న ప్రాంత విషయాల్ని నరేంద్ర మోడీ గారు గుర్తించిన తర్వాత ఈరోజు ఆ కులాన్ని దగ్గర తీసుకొని రాబో రోజుల్లో వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి ఈరోజు జనవరి ఐదో తారీఖు మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు దగ్గుబాటి పురంధేశ్వరి మేడం గారు మేడం గారు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మేడం గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. దాంట్లో జాతీయ అధ్యక్షులు లాల్ సింగ్ ఆర్య గారు పాల్గొంటున్నారు ఎస్సీ మోర్చా. అదేవిధంగా శంభునాథ్ తొండియా గారు జాతీయ ప్రధాన కార్యదర్శి ఎస్సీ మోర్చా ఆయన పాల్గొంటున్నారు. ముఖ్యంగా కేంద్ర సాంఘిక సంక్షేమ శాఖ సహాయ మంత్రులు నారాయణ స్వామి గారు దీంట్లో పాల్గొంటున్నారు. దాదాపు ఇరవై ఐదు వేల మంది మాదిగలతో కలిపి ఈరోజు ఈ పెద్ద ఎత్తున మేము ఈ యొక్క బహిరంగ సభ విజయవాడలో పెడుతున్నాం. దీనికి ఇక్కడి నుంచి కూడా ఈ యొక్క ఉత్తర జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ముఖ్యంగా విజయనగరం నుంచి కూడా మా మాదిగ మాల రెల్ల సంబంధించిన కులానికి చెందిన నాయకులు వ్యక్తులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. దీంట్లో ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరంలో మేము దగా పడ మేమైతే ఏ విధంగా అన్యాయమైనామో, మాకు ఉద్యోగం లేకుండా ఏ విధంగా చేశారో, మాకు ఉపాధి అవకాశాలు లేకుండా చేశారో, మా మీద తప్పుడు కేసులు పెట్టి జగనన్న పేర్ల మీద భూములు లాక్కొని ఎప్పుడో డెబ్బై ఒకటిలో ఇచ్చిన భూములు కూడా మీరు కబ్జాలు చేసి ఈరోజు ఏదైతే కల్లిబొల్లి మాటలు చెప్తున్న ఈ బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళ మాటలు కూడా ఈరోజు నమ్మసకంగా లేవు అనే దానికి ఉదాహరణ మేము చెప్పే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఈరోజు ఏవైతే ముక్కి మూలిగి ఈరోజు మూడు కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒక్క రూపాయి కానీ ఈ బొత్స సత్యనారాయణ గారు కానీ లేదంటే పక్కనున్న విజయసాయిరెడ్డి కానీ ఈరోజు ఇలాంటి వాళ్ళు దళితులకి మేము ఎస్సీలు ఉన్నాం, ఎస్టీలు ఉన్నాం, బీసీలకు మేము ఉన్నాం అని చెప్పి సాధకార యాత్ర పెట్టి ఈరోజు అవకాశ రాజకీయాలు నడుపుతున్నారో వాళ్ళకి ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం. నిజంగా ఈ దళిత ఎమ్మెల్యేలు కానీ వైసీపీలో ఉండే దళిత ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అదే మంది అదేవిధంగా మంత్రులు దళితులుగా ఎవరైతే ఉన్నారో అని అనిత కానీ వనిత గారు కానీ అదేవిధంగా విశ్వస్వరూప్ గారు కానీ అదేవిధంగా ఆ నాగార్జున మెరుగు నాగార్జున కానీ వీళ్ళందరికీ మేము మీడియా సాక్షిగా నేను సవాల్ ఇస్తున్నా, మీరు దళితులకు చేయని ఒక్క పథకం చెప్పండి, ఏదైనా ఏ పథకమైనా. ఈరోజు మీరు సజ్జల రామకృష్ణారెడ్డి కాలు ముక్కడం కోసము, అది లేదంటే విజయసాయిరెడ్డి ఆ యొక్క మెప్పు పొందడం కోసం ఈరోజు మీరు ఈ యొక్క యాత్రలు పెట్టి ఈరోజు ఈ యొక్క మీడియా ముందుకు వస్తున్నారు. కానీ ఈరోజు ద దళితులను దగా చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని ఎండగడుతున్నది ఒక ఎస్సీ మోర్చా అని చెప్పి మేము ఈ సభ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చట్టసభల్లో మాట్లాడాల్సిన స్థానిక ఎమ్మెల్యేలు, ఎస్సీ ఎస్సీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఈరోజు అక్కడ పోయి అక్కడ మాట్లాడి మన హక్కుల కోసం, మన యొక్క సమస్యల కోసం, మా అభివృద్ధి కోసం మాట్లాడండి అని దళిత ఎమ్మెల్యేని వైసీపీ వాళ్ళని అక్కడ పంపిస్తే వాళ్ళు అక్కడ జగన్మోహన్ రెడ్డికో లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డికి కాళ్ళ ముఖ్య దాంట్లో పోటీ పడుతున్నారు. కానీ ఈరోజు రద్దు చేసిన పథకాల గురించి ఎవరు కూడా మాట్లాడటం లేదు. మేము నాలుగున్నర సంవత్సరాలుగా రద్దు చేసిన ఇరవై ఆరు పథకాలు రోడ్లోకి తీసుకొచ్చింది మేము.
అనేక విషయాల మీద పోరాటం చేస్తున్నది మేము. తర్వాత ఈ సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, టీడీపీ లాంటి ప్రభుత్వం, అదే ఇలాంటి ప్రభుత్వం మీద ఈరోజు వాళ్ళు ఈ యొక్క ఎలక్షన్ ముందర వాళ్ళు ఇప్పుడు ఈరోజు నోరు తెరుస్తున్నారు. ఈరోజు మేము ఆ పథకాలు మేము రద్దు చేసిన దాని గురించి దాన్ని వెలుగులో తెస్తే ఈరోజు వాళ్ళు మేమున్నాం, మేము చేస్తున్నామని చెప్పి ఏ రోజైనా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ కానీ లేదంటే మిగతా రాజకీయ పార్టీలు ఈరోజు దళిత సమస్యల మీద ఆ దళిత వాళ్ళకు వచ్చారా? మేము బస్సు యాత్రలు పెట్టాం, బైక్ ర్యాలీలు పెట్టాం, అనేక ఉద్యమాలు చేశాం. ఈరోజు ఈ రాజకీయ పార్టీలు ఏవి ఏవి కూడా రాలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎస్సీ మోర్చా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ నిరంతరం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నది మేము. ఈరోజు.